సంగం మండలం దువ్వూరు వద్ద ఆర్టీసీ బస్సు ప్రమాదవశాత్తు రహదారి పక్కకు దూసుకువెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. కర్నూలు వైపు నుండి నెల్లూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పి 18 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న సీఐ వేమారెడ్డి వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ సహాయంతో బస్సుకు ఇనుప గొలుసులు కట్టి బయటకు తీయించారు. 18 మంది ప్రయాణికులను సురక్షితంగా దగ్గరుండి వేరే బస్సులో పంపారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకున్నారు. సంగం మండలం దువ్వూరు వద్ద ఆర్టీసీ బస్సు ప్రమాదవశాత్తు రహదారి పక్కకు దూసుకువెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. కర్నూలు వైపు నుండి నెల్లూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పి 18 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న సీఐ వేమారెడ్డి వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ సహాయంతో బస్సుకు ఇనుప గొలుసులు కట్టి బయటకు తీయించారు. 18 మంది ప్రయాణికులను సురక్షితంగా దగ్గరుండి వేరే బస్సులో పంపారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకున్నారు.